ఇదే మా బుడ్డి గోరింట చెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. మనం ఎప్పుడైనా సరే పూజలు చేయాలి అంటే ముందు రోజు క్లీనింగ్ అని, అలాగే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి కదా. నేను ఈ వరలక్ష్మి వ్రతంకి ముందు రోజే ఎలా క్లీనింగ్ చేసుకున్నాను, పూజకు కావాల్సిన సామాన్లు ఎలా తీసుకొచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే పూజ చేయాలంటే ఒక టూ డేస్ ముందే నేను ఏమేమి కావాలి ఏంటనేది నేను చూసుకుంటానన్నమాట. అంటే హడావుడి పడకుండా. ఆల్రెడీ మీకు నేను వన్ టౌన్ షాపింగ్కి వెళ్ళానని వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూడొచ్చు మీరు. అంటే అందులో కూడా పూజకు సంబంధించినవి కొన్ని అయితే కొన్నాను కదా. అలాగే ఇంట్లో ఏమున్నాయి పూజకు సంబంధించినవి, అలాగే ఇంకా ఏం కొనాలనేది అలా నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట ఒక టూ డేస్ ముందేని. ఎందుకంటే ముందు రోజు హడావుడి పడకుండా ఉండొచ్చు అనేసి. ముం మనం టూ డేస్ ముందు ఆ పూజ సామాన్లు అన్నీ కొనుక్కున్నాం అనుకోండి, ఇంకా ఈరోజు అంటే రేపు పూజ అంటే ఈ రోజుట్లాగా ఫ్రూట్స్ కానీ ఏమైనా తెచ్చుకొని మనమైతే రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఇది గురువారం రోజు వీడియో అనమాట. నేను మార్నింగే ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కోసము బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. నైటే నేను బెండకాయలు అయితే కడిగేసి పెట్టుకున్నాను. దానివల్ల మార్నింగ్ కల్లా త్వరగా అయిపోయింది అనమాట. కటింగ్ కూడా నేను అలాగా బెండకాయలన్నీ ఒకే లైన్గా పెట్టి కట్ చేస్తాను. మాకు ఈరోజు బయట ఫంక్షన్ ఉంది కాబట్టి పిల్లల వరకే అన్నము అలాగే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. బెండకాయలు వచ్చేసరికి మాకు చుట్టూ పొలాలు ఉంటాయి కదా, మా పక్కనే బెండకాయ తోట ఉందనమాట. వాళ్ళ దగ్గర కేజీ థర్టీ రూపీస్ అని. చాలా లేతగా ఫ్రెష్గా చాలా బాగున్నాయి బెండకాయలు. చాలామంది లేతవైతే అదే ఫ్రెష్గా ఉన్నవి జిగురు వచ్చేస్తుంది అంటారు కదా. నేనైతే ఫస్ట్ తాలింపులు అయితే ఉల్లిపాయ ఏమి వేయను, ఆయిల్ వేసేసి పోపు దినుసులు ఇంకా అలాగే కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసేసి మగ్గనిస్తాను అనమాట మీడియం ఫ్లేమ్లో. బెండకాయలు మగ్గేలోగా ఇటువైపు అయితే మా బావ ఇంకా కొబ్బరి బొండం తీసుకొచ్చారు. అంటే నైట్ తీసుకొచ్చారనమాట. మార్నింగే పరగడుపునే కొబ్బరి బొండం తాగితే మంచిది, అంటే వేడి ఉంటే తగ్గిద్ది అనేసి కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు. ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అంట. వాటర్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ గ్లాస్ నిండిపోయింది, అంటే గ్లాస్ అన్నారు వాటర్ వచ్చింది, ఈ ఒక్క బొండంలో వచ్చింది. నార్మల్గా అయితే ఒక గ్లాస్ వాటర్ వచ్చింది. ఆయన తాగేసిన తర్వాత నేను కూడా అనమాట ఒక బోండం అయితే కొట్టుకుంటున్నాను. కళ్ళల్లో తుల్లిపోయింది అదైతే, వాటర్ వచ్చేసింది. చాలా లేతగా ఉన్నాయి. లేతగున్న తెలియదేముంది, చప్పగా ఉంటాయి అనమాట వాటర్ అనేది, అంటే తీయగా ఉండవు. లోపల కొబ్బరి ఏర్పడి ఉంటే మాత్రం తీయగా ఉంటాయి. మనం మాత్రం లేతవే తాగాలి కాబట్టి కొబ్బరి ఏమి లేదు లోపల. లేత కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. ఇంక నేనైతే డైరెక్ట్ బోండంతో తాగేద్దామని ట్రై చేశాను కానీ మీద పడిపోతున్నాయి, ఇంక వాటర్ అంతా వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా మళ్ళీ గ్లాసులో అయితే వాటర్ వంపేసుకున్నాను.
బోండం ఇలా రివర్స్ చేయంగానే వాటర్ అనేది తక్కువ వస్తుంది, అంటే చిన్న హోల్ పడింది అనమాట బోండంకి. ఇంకా అలాగా బోండం అనేది గ్లాస్లో అలా ఉంచి పెడితే ఇంకా గ్లాస్ వాటర్ అయితే వచ్చాయి. ఫస్ట్ బోండంలో మాత్రం వాటర్ ఎక్కువగా ఉన్నాయి, గ్లాసున్నర అయితే వచ్చాయి. విజయవాడలో అయితే సమ్మర్ కంటే దారుణంగా ఉండి అంత ఎండలుగా ఉన్నాయి. అందుకని ఈ కొబ్బరి బొండాలు ఇలాంటివి తాగాల్సి వస్తుందన్నమాట. ఇంతలోగా ఈ బెండకాయ కూడా మంచిగా మగ్గిపోయింది. మీకు ఇంకొక చిట్కా చెప్తానండి. ఇలా బాగా జిగురుగా వచ్చినప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదా, ఇలా జిగురుగా వచ్చినప్పుడు ఒక నిమ్మకాయ చెక్క పిండారనుకోండి, మీకు ఆ జిగురుతనం అనేది పోతుంది. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం ట్రై చేయండి ఒకసారి. ఇటువైతే మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. అటువైపు రైస్ కూడా అయిపోయింది. బెండకాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత, అంటే ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు అలాగే కరివేపాకు అయితే వేసుకున్నాను. మీరు జీడిపప్పు ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. అలాగే కారం అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. పిల్లలకే కాబట్టి పచ్చిమిరపకాయలు ఏమి యాడ్ చేయట్లేదు, లైట్గా కారం వేసాను. ఇది లాస్ట్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందు దించుకుంటాం అనేటప్పుడు ఎండు కొబ్బరి అనమాట వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి స్కూల్కి పంపించేసాను. టిఫిన్ వచ్చేసరికి పిల్లలకి పెరుగన్నం పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా, ఎన్ని పనులు ఉన్నా సరే మన హెల్త్ కేర్ అనేది పట్టించుకోవాలి కాబట్టి ఈరోజైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఎక్సర్సైజ్ చేసుకున్నాను. ఆ ట్వంటీ మినిట్స్ వేస్ట్ కాకుండా నేను ఆల్రెడీ పిల్లలు వెళ్ళంగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను, అవి తిరుగుతూ ఉంటే నా ఎక్సర్సైజ్ అయిపోయింది అనమాట. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు పైకి ఎలాగో మొక్కలకు నీళ్ళు వేయాలి కాబట్టి ఇంకా అవి తీసుకొచ్చి పైన ఆరబెట్టి ఇప్పుడు మొక్కలకు నీళ్ళు వేయడము అలాంటివన్నీ చూసుకుంటాను. ఎక్కడైతే చూడండి డ్రాగన్ స్టెమ్ అయితే కొరికి పడేసింది ఎలక. ఇంకా ఎలకైతే తవ్వడము కొరకడము అయితే మానలేదు. దానికి ఏదో ఒక రోజు పాపం పండకపోదా అన్నట్టు ఉందనమాట. దాన్ని అయితే నేనేం చేయట్లేదు, కానీ దానికి ఏదో ఒక రోజు అయితే పాపం అయితే తప్పకుండా పండిద్ది అనుకుంటున్నాను. ఇంకా దేవుడి మీద భారం వేసేసి ఇంకా మొక్కలకు నీళ్ళు వేయడం అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు టైం వచ్చేసరికి నైన్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో ఇంకా బెడ్షీట్లు, ఇంకా మనకి పూజ ఉందంటే ముందు రోజు అవన్నీ క్లీన్ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. మన గార్డెన్లో పువ్వులు కూడా చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో. రేపుడికి కూడా ఎన్ని పువ్వులే వస్తాయని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా మధ్యాహ్నం అయితే మాకు గృహప్రవేశం ఉందని. ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ కొన్ని కొన్ని పనులు చేస్తూ అవన్నీ కొన్ని వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఆ ఫంక్షన్కి కూడా వెళ్ళొచ్చామన్నమాట. మంచి ఎండలో వెళ్ళాము, ఎండలోనే వచ్చాను. వచ్చేసరికి రెండున్నర అయిపోయింది టైము. ఇంకా బయటకు వెళ్ళి వచ్చాక తెలియదేముంది, ముఖం అంతా మంట అనమాట, అంత ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. బయటకు వెళ్ళాను అనుకోండి ఖాళీ చేతులతో రాను. అంటే పూజకు కావాల్సినవి అరటిపళ్ళు, ఇంకా యాపిల్స్, దానిమ్మ ఫ్రూట్స్, ఇంకా కొబ్బరికాయలు అలాంటివి అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. అంటే ఒక్కొక్కసారి అయినా పిల్లలకి స్కూల్ తీసుకురావడానికి వెళ్ళారనుకోండి, ఆయన ఇంకా తీసుకురారు కదా ఇవన్నీ. అందుకే నాకు గుర్తున్నప్పుడు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా అలాగే గృహప్రవేశంకి వెళ్ళాం కదా, వాళ్ళైతే జాకెట్ ముక్కు పెట్టారు. ఇంకా అవన్నీ కవర్లో నుండి ఫ్రూట్స్ అవన్నీ తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఇలా పూజలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏమైనా కావాలంటే మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు అనమాట. నేను అందుకే అవన్నీ ఏమేమి తెచ్చాను లేదా అనేది నేను అవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను.
బయటికి వెళ్ళి రాగానే ఆయనకి తోడు ఇంత ఎండలో బయటికి వెళ్ళి వచ్చాక చికాకు చికాకుగా ఉంటుంది. ఆ చికాకు ఉన్నప్పుడు మనము హెయిర్ని అంతా పైకి కట్టేసి ఇంకా జ్యువెలరీ అవన్నీ తీసేసి నార్మల్గా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటామో అలా నైట్ వేర్ వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఫేస్ వాష్ కూడా చేసుకున్నాను నేను. కాసేపు వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే ఎండలో నుండి వచ్చేసరికి గో గియ్యమన్నట్టు అయిపోయింది. ఇంకా నేను వన్ అవర్ అయితే ఏ పని చేయలేదు. ఇంకా అలాగా పడుకోను కానీ ఇంకా నడుము అలా అయితే చారేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ పిల్లల్ని అయితే తీసుకురావడం అంతా నా డ్యూటీ కదా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి గోరింటాకు అయితే ఏరుతున్నాను. నాకు పండగలు వచ్చినా ఏదైనా పూజలు వచ్చినా నాకు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది. మన తోటలో ఎలాగో ఉంది కాబట్టి గోరింట చెట్టు చిన్నదే కానీ జాగుపాపుకి నాకు సరిపోద్ది. చక్కగా చిన్న ఆకు కదా, చాలా రెడ్గా పండిద్ది. నేనైతే అసలు ఏమి అంటే దీంట్లో కొంతమంది ఒక్కలు ఇవన్నీ వేస్తారనమాట పండడానికి, సున్నము అలాంటివి, కానీ నేనేం వేయను. అలా నిండుగా ఉన్న చట్నీ ఇలా ఖాళీ చేసాము. ఇంత ఆకు వచ్చింది. సిక్స్ థర్టీ అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. ఇంకా పక్కన ఆంటీ అయితే అరిటాకులు కూడా పూజ చేస్తామని చెప్పి అందరికీ కోసిస్తున్నారు. వాళ్ళకి అరటి చెట్లు ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇచ్చారు. అన్నీ తీసుకుని ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. నేనైతే పూజ సామాన్లు కూడా ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అలాగే దేవుడి దగ్గర కూడా మొత్తము అంటే మనము అగరబత్తులు ఇవన్నీ ముట్టిస్తాం కదా, అవన్నీ క్లీన్ చేసి ముందు రోజే పెట్టుకుంటాను. ఇంకా అలాగే మనం పూజలో ఏమేమి వాడతామో అవన్నీ కొంచెం లోపల ఉండేవన్నీ రెగ్యులర్ పూజకి నార్మల్ కొంచెం ఈరోజు కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా మనం పూజ చేసేటప్పుడు, కొంచెం దానికి ఏమేమి దీపారాధన కుందులు కావాలి అవన్నీ దగ్గర పెట్టుకొని అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పీతాంబరం అలాగే నేను ఇటుకరాయి పొడి కొంచెము సబ్బు అనేది వాడతాను. ఇంకా వాటితో బాగా తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా నేను అవన్నీ కడిగి పెడుతుంటే మా సాయి వచ్చేసి ఈరోజు నాకు పిల్లలు బాగానే హెల్ప్ చేశారు. మంచిగా వాడైతే టవాల్ తీసుకొచ్చి తుడిచేస్తున్నాడు అన్నీ. ఇంకా షింక్ దగ్గర అయితే నించొని తోమలేక కూర్చొని తోమొచ్చు అని చెప్పేసి అన్నీ ఇలాగా గుమ్మం దగ్గర వేసేసుకొని తోమేస్తున్నాను అనమాట. ఇంకొకండి మా సాయి మంచిగా తుడుస్తున్నాడు చూడండి ఎంత నీట్గా. మనము ఇలాగా తోమేసిన వెంటనే తుడిచేసామనుకోండి మరకలు పడవన్నమాట. అంటే రేపటికి కూడా ఇలాగే ఉంటాయి నీట్గా. అందుకనే క్లాత్ పెట్టి తుడిచామని చెప్పాను. వాడు నీట్గా తుడిచేసి ఇంకా అన్నీ బోర్లేసేస్తున్నాడు. పూజ చేసే ముందు తోముకోవాలి, మళ్ళీ పూజ అంతా అయిపోయినాక మళ్ళీ లోపల పెట్టుకోవడానికి అన్నీ తోముకొని పెట్టుకోవాలి. పూజ అంటే ముందు రోజు హడావుడే, పూజ అయిపోయిన తర్వాత హడావుడే, ఒక త్రీ డేస్ హడావుడిగానే ఉంటుంది పూజలు చేసేటప్పుడు. ఇంక మొత్తం అయితే ఇలా తోమేసి నీట్గా పెట్టేశాను. పనిలో పని అని చెప్పేసి కిచెన్ కూడా మొత్తము స్టవ్ మొత్తం తోమేసి ఇంకా అలాగే గిన్నెలు కూడా కొంచెం ఉంటే అవి కూడా తోమేశాను. ఇంకా కిచెన్ అంతా నీట్గా అయిపోద్ది అనమాట. ఇంకా అలాగే గోరింటాకు ఇది కూడా మిక్సీ పట్టేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఎంత ఎర్రగా పండుతుంది అంటే ఇలా తీసేటప్పుడే నా చేతికి అంత రెడ్గా కనిపిస్తుంది. ఇంత పచ్చగా ఉంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను గోరింటాకు పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇల్లు మాప్ పెట్టాలి, ఇంకా అలాగే ముగ్గు వేయాలి, అవన్నీ ఉంటాయి కదా. ఇగో చూడండి అలా తీసేటప్పుడే ఎంత రెడ్గా వచ్చింది. నేను ఆకులు అందుకే ఏమి వేయను, అంటే చిన్న ఆకు వల్ల ఏమో కానీ బాగా పండిద్ది. ఇంకా పిల్లలకైతే ఇంతలోగా భోజనం పెట్టేసి అవి అయిపోయిన తర్వాత ఇంక ఇల్లు కూడా మాప్ పెట్టేశాను.
ఇంకా మాప్ పెట్టాలంటే ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది నాకైతే. మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ బట్టలు ఏమి ఉండకూడదని చెప్పేసి ఆ నైట్ కూడా కొన్ని బట్టలు ఉంటే అవి కూడా వాష్ చేసి అన్నీ పైన ఆరేసాను. ఇంకా కిచెను, హాలు మొత్తం అన్నీ నీట్గా చేస్తాను అనమాట. ఎందుకంటే రేపటికి ఇంత హడావుడి లేకుండా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా పెట్టుకుంటే మార్నింగ్ లేచి ఇంకా స్నానం చేసి ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని ఇంకా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఇంకా దేవుడి గదిలో ఏమేమి పెట్టాలో అంటే చైరు ఇవన్నీ నీట్గా అవన్నీ ఫొటోస్ అన్నీ నీట్గా సర్దేసి ఎక్కడ ఏమి ఉండాలో అంటే ఏమేమి కావాలనేది అన్నీ దేవుడి గదిలో పెట్టుకున్నాను ముందే. నాకు ఒక్కొక్కసారి గుర్తుండదు అనమాట, అందుకే గుర్తొచ్చినవన్నీ దేవుడి గదిలో పెట్టేసి ఇంకా అలాగే పూజ సామాన్లు తోముకున్నాను కదా అవి కూడా లోపల పెట్టేసి ఇంకా డోర్ అయితే వేస్తాను. నేను బట్టలన్నీ ఆరేసేలోగా జాగుపాప కిందకు వచ్చేసి ఇంకా ఊడ్చేసి నీళ్లు కూడా చల్లేసింది. నేనైతే చాక్పీస్తో ముగ్గేస్తాను, ఎందుకంటే మా పక్కన ఇల్లు కడుతున్నారు కాబట్టి సున్నము సిమెంట్ అవన్నీ పడి ముగ్గు పిండి అయితే పోతుంది, అందుకే చాక్ పీస్తో అయితే ముగ్గు వేస్తాను. ఇంకా అప్పటికి వచ్చేసరికి టైము టెన్ థర్టీ అయిపోయింది. అప్పుడు అనమాట కింద కూర్చొని గోరింటాకు పెట్టుకున్నాము. అలా జాగు పాపకి రెండు చేతులకి, నేను ఒక రెండు చేతులకి పెట్టుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి తర్వాత తీస్తాను అనమాట, ఎందుకంటే మళ్ళీ పైకి వచ్చి స్నానం చేసి ఇంక రేపటి కోసం అనమాట మినప్పప్పు, బియ్యము ఇంకా అలాగే శనగలు నానబెట్టుకున్నాను. నేను పూజ ముందు రోజు అయితే ఇలా ఏర్పాట్లు చేసుకుంటాను. రేపు వరలక్ష్మి వ్రతం ఎలా చేశాననేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye bye.